ప్రకాశం జిల్లా ఎస్పీ ఆర్ దామోదర్ను ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ పొలిటికల్ అఫైర్స్ కమిటీ చైర్మన్ మరియు అధికార టీడీపీ నాయకులు సోమిశెట్టి సుబ్బారావు గుప్తా ఎస్పీ కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు గుప్తా తన మిత్ర బృందంతో కలిసి దృశ్యాలు వాత సన్మాన పత్ర జ్ఞాపికలతో ఎస్పీని ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు జిల్లాకు సంబంధించిన పలు అంశాలపై సవివరంగా చర్చించారు ఎస్పీని కలిసిన అనంతరం ఎస్పీ కార్యాలయం బయట మీడియాతో గుప్తా మాట్లాడారు ఈ సందర్భంగా గుప్తా మాట్లాడుతూ తాము వివరించిన పలు అంశాలపై ఎస్పీ ఓపిగ్గా విని సావధానంగా చర్చించారని సానుకూలంగా స్పందించారని ఎస్పీకి ఈ సందర్భంగా గుప్తా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు స్పందించిన ఎస్పీ తన దృష్టికి తీసుకువచ్చిన అన్ని సమస్యలపై చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని తెలిపారని గుప్తా పేర్కొన్నారు మాజీ మంత్రి బాలిన శ్రీనివాసరెడ్డిపై ఎఫ్ఐఆర్ కట్టి అరెస్టు చేయాలని కోరామని తనకు గన్మ్యాన్లు భద్రత కొన్ని రోజులు కల్పించారని తర్వాత తీసివేశారని ఇప్పుడు భద్రతను కొనసాగించాలని కోరామని గుప్తా పేర్కొన్నారు బాధితులైన పువ్వాడ సుబ్బయ్య అజయ్ సమస్యలపై వినతి పత్రం అందజేయడం జరిగిందని వారికి సత్వర న్యాయం జరిగేలా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎస్పి హామీ ఇచ్చారని ఈ సందర్భంగా గుప్తా పేర్కొన్నారు నమస్కారం ఈరోజు చాలా ఆనందకదరమైన విషయము ఎవరైతే సింహ రూడాలకి అయినటువంటి ప్రకాశం జిల్లా బాస్ మా బాస్ ఏఆర్ తామోదార్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కలవడం జరిగింది చాలా ఆనందంగా ఉంది ఆయన మాటలు ఆయన స్ఫూర్తి చూస్తే అటువంటి వ్యక్తులతో కలవడమే గొప్పగా ఉంది నేనైతే ఫస్ట్ బాలినేని శ్రీనివాసరెడ్డి మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసి అరెస్ట్ చేయాలి నన్ను అర్ధరాత్రి అరెస్ట్ చేశారు మీరు ఎందుకు ఆగారు అంటే ఏదో తమ లీగల్ గీగలు చూసుకొని అది ఎన్ని కోకపోతే కోర్టుకు వెళ్ళాలని చెప్పారు ఓకే నెక్స్ట్ గన్మేల్ సబ్జెక్టెడ్గా నన్ను చంపలే పరిస్థితి నీ ఎప్పుడు నలుగురు తిరుగుతున్నాను వాళ్ళకెంటే తెలుసా తిరిగే సంగతి నన్ను నేసిపోయాక వాళ్ళు ఏం చేస్తాను లేదు నీకు ఆల్రెడీ సర్వేలెన్స్ ఉంది నీకు ఏమి ఇబ్బంది లేదు కాసా నాకు కావాలి అన్న అది ఐజీ గారు ఉండాలన్నాడు ప్రస్తుతానికి సివిలో వాళ్ళనిస్తాను నలుగురు నేను ఇచ్చినట్టే లెక్క నా వెనకాలంటున్నారు కాబట్టి ఎవరన్నా అటాక్ చేయాలని చూస్తే కాల్చిపడేస్తారు రౌడీ నాకుడికి ఇదే నేను హెచ్చరిక అలానే ఇక చాలా విషయాలుంటే స్టేట్కి సంబంధించిన విషయాలు చాలా భయంకరమైన మాఫియా విషయాలు కొన్ని లక్షల జీవితాలు పోయినటువంటి బెట్టింగ్లు గిట్టింగ్లు మొత్తం చెప్తే ఒక వారం మాకు ఒకే రోజు కూర్చుందామన్నాడు అరగంట గంట టైం ఇస్తా అన్నాడు చాలా ఆనందంగా ఉంది అలానే మా సోదరుడు పువ్వాడు సుబ్బయ్య గత రెండు సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాం అతని యొక్క దాదాపు పది గదులు చాలా జరిగినాయి ఆయన ఇప్పుడు ప్రెస్కి చెప్పాల్సిన అందరికీ తెలిసిన విషయం అది అతను దానికి ఇప్పిస్తా అన్నాడు నలం తీసేస్తా అన్నాడు చట్ట ప్రకారం పోతా అన్నాడు అలానే ఇంకో సోదరుడు దళిత్ సోదరుడు అతనికి ఇద్దరు బిడ్డలు ముగ్గురు బిడ్డలు ఇద్దరిని తిసుకుని ఐదు మందిని పోషిస్తున్నాడు చాలా మంచి ఉదయం అతను ఏదైతే శ్రీక్రా విల్లాస్ ఇంకో రెండు మట్టి తోలాడు ఆధారాలు తెచ్చాడు ఇంతకట్ట సార్ రెండు వద్దొద్దాయా నేను పిటిషన్ పెట్టే మా వాళ్ళు ఎంక్వైరీ చేస్తా అన్నాడు అతనికి కూడా న్యాయం చేస్తా అన్నాడు వాస్తవంగా అయితే అది ఏదో లేకలేదు అన్నాడు కానీ అందరికీ న్యాయం చేస్తాడు మిగతా వాళ్ళందరూ ఒకే రోజు కూర్చొని సెటిల్ చేద్దాం ముందు మూడు ఇంకా నాకు ఇష్టం ముగ్గురు పిల్లలు కాబట్టి మా ముగ్గురు సమస్యలు చెప్పాను అలానే ఈ ఒంగోలే కాదు ఈ జిల్లాలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా నాకు తెలియజేస్తే నా స్థాయిలో నేను హెల్ప్ చేయడానికి మాత్రం కృతజ్ఞతగా ఉన్నాను ఏ ధనాపేక్ష లేకుండా నేను మీకు న్యాయం చేస్తాను నా స్థాయిలో డైరెక్ట్గా ఎస్పీ గారిని కలిసి ఇంకా హ్యాపీ అసలు ఆయన చాలా చాలా పాజిటివ్గా ఉన్నాడు అవి చెప్పేవి కాదు కొన్ని కౌంటర్లో ఉండవు ఇంకా ఒక వారమై చూడండి ఇష్యూ బాధితుడిగా నా ఫిర్యాదుని సాకుశంగా చూశారు విన్నారు సమ్ తగిన న్యాయం చేస్తా ఉన్నారు సకాలంలో స్పందించారు బాగా రెస్పాన్స్ చేశారు చట్టపర్యా చట్టపరంగా చర్యలు చాలా త్వరితంగా తీసుకుంటామని చెప్పి అది తెలియజేశారు నీ కృతజ్ఞతలు తెలుపుకోవడం నాయన ఎస్పీ గారిని కలిసే మేము చాలా మాకు బాగా రెస్పెక్ట్ ఇచ్చి మమ్మల్ని అందరినీ బాగా గౌరవం ఇచ్చి గారి ద్వారా వల్ల మేము ఒక ఎస్పీ గారి గారికి వెళ్ళాము అతను అతని ద్వారాగా అతను అతని ద్వారా మీకు కలవటం నాకు చాలా సంతోషంగా ఉంది గుప్తాగారు ద్వారా ఎస్పీ గారిని కలవటం ఆ సార్ మాకు బాగా రెస్పాన్సిబిలిటీ ఇచ్చాడు మంచి పద్ధతిగా మాకు ప్రతి ఒక్కరు మా బాధ చెప్పుకుంటే కంపల్సరీగా మీకు మీకు చట్టపదాన్ని చేసి పెడతాను అని చెప్పాడు మా గుప్తాగారు అతని వల్ల మేము వెళ్ళిపోయా ఉడికి నా సమస్య గురించి గుర్తించాలని సార్ ఆ సార్